అందరికీ నమస్కారం. నాయకులకి ఈ కొంతమంది చేసిన గౌరవనీయులైన మన జిల్లా కలెక్టర్ గారికి, అలాగే మన హాస్టల్లో వెల్ఫేర్ ఆఫీసర్స్, ATWS అందరికీ ఆదేశించడం జరిగింది. ఆ ఆదేశం ప్రకారం అలాగే మన గౌరవనీయులైన కలెక్టర్ గారి ఆధ్వర్యంలో దంపతులకు జూలై 4, 1897 సంవత్సరంలో కూడి చెందినవారు శ్రీ అల్లూరి సీతారామరాజు క్షత్రియుడు అయినప్పటికీ గిరిజనుల కోసం వ్యక్తి శ్రీ అల్లూరి సీతారామరాజు గారు బాల్యం నుండి దేశభక్తిని గురించి జాతీయ ఉద్యమం పడుతుండేవారు. బ్రిటిష్ వారి కబంధాస్తాల్లో నలిగిపోతున్న గిరిజనులను చూసి చలించిపోయాడు. కొన్ని తాలూకాలో 32 ఏజెన్సీ గ్రామాలు ఉండేవి. అప్పటి తహసీల్దార్ బాస్టియన్ 7వ తేదీన 24, 27 ఏళ్ళ వయసులోనే కొయ్యూరు, విశాఖపట్నం జిల్లా
జోహార్ అల్లూరి సీతారామరాజు గారికి, జోహార్ అల్లూరి సీతారామరాజు గారికి,
ఓకే.
జోహార్ స్వతంత్ర పోరాట నాయకులకు, జోహార్ స్వతంత్ర పోరాట నాయకులకు, జోహార్ అల్లూరి సీతారామ.
సందేశాన్ని ఇవ్వవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు చూసుకొని వెళ్ళిపోండి, ఈ భూమి మాది, ఈ భూమి మీద పెత్తనం మీదేదని చెప్పేసి మొట్టమొదటి తిరుగుబాటు చేసేటువంటి చదువు ఈ సమాజంలో మార్పు కోసం క్షత్రియుడైనా కానీ ఓ రాజు కుటుంబీకుడైనా చేసినటువంటి పోరాటాలు మనకి మరి చదివి వినిపించారు. అయితే ఈ భూమి మాది, ఈ నీరు మాది, ఈ ప్రాంతం మాది, ఈ ప్రాంతంలో మీరు ఎక్కడో ఇతర స్వతంత్ర పోరాట యోధుడు అల్లూరి సీతారామరాజు గారి 120 సాంఘిక సంక్షేమ శాఖ, బీసీ కార్పొరేషను, ఎస్సీ కార్పొరేషను, మరి విధంగా మల్లు మరి వాళ్ళకి గుర్తింపు రావట్లేదు. మరి భారతదేశం అమరులైనటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు. మరి వాళ్ళని ఎవరు గుర్తిస్తారు?
మేడం జీసీ ఈడీ గారు, మైనార్టీ వెల్ఫేర్, అలాగే డిస్టిక్ సైనిక్ వెల్ఫేర్ ఆఫీసర్.
మేడం జీసీ ఈడీ గారు, మైనార్టీ వెల్ఫేర్, అలాగే డిస్టిక్ సైనిక్ వెల్ఫేర్ ఆఫీసర్.
యాక్టివిటీస్ చేసిన అందరు పిల్లలకు నా కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చాలా చక్కగా మీరు చేశారు. సో మీ అందరూ కూడా తెలుసు, నాకు ముందు ఇక్కడ మాట్లాడిన వారు అందరూ కూడా ఇప్పుడు శ్రీ అల్లూరి సీతారామరాజు గారి గురించి మీకు చెప్పడం జరిగింది. అతను మన్యం వీరుడు, స్వాతంత్ర్య పోరాటంలో ఎంత బాగా ఎంతో త్యాగాలు చేశారు. చాలా చిన్న వయసులోనే దేశం కోసం అతను చేసిన త్యాగాలు మనం ఎప్పుడు కూడా మర్చిపోలేము. అటువంటి మహాపురుషుడిని ఈరోజు మనము స్మరించుకుంటున్నాము. అతన్ని మనము ఒక స్ఫూర్తిగా తీసుకుని మన దేశం కోసం, ప్రదేశం కోసం మనం కూడా మనవంతు బాధ్యతలు చెయ్యాలని మీ అందరితో కూడా కోరుతున్నాను. నేను ఇక్కడ ప్రకాశం డిస్ట్రిక్ట్ కలెక్టర్గా పోయిన వారం బాధ్యతలు తీసుకుంటున్నాను. ప్రతి ఒక్క కలెక్టర్కు కూడా వారి జిల్లాని ఎలా డెవలప్ చేయాలని ఒక విజన్ ఉంటుంది. నాకు కూడా ఆ విజన్ ఉంది. మన జిల్లాని అన్ని సెక్టర్స్లో, అన్ని పారామీటర్స్లో health, education, skill development, women empowerment, ఇంకా ఉన్న అన్ని డిపార్ట్మెంట్స్లో కూడా మనము చాలా బాగా వివిధ ప్రభుత్వ స్కీమ్స్ని ప్రాపర్గా ఇక్కడ ఇంప్లిమెంటేషన్ చేసి మన జిల్లాని ఇంక్లూసివ్ డెవలప్మెంట్, మన జిల్లాకు సమగ్ర అభివృద్ధి చెయ్యాలనే ఉద్దేశం ఉంది. ఒక డిస్ట్రిక్ట్ కావచ్చు, ఒక స్టేట్ కావచ్చు, ఒక కంట్రీ కావచ్చు, ఏదైనా ఇంక్లూసివ్ డెవలప్మెంట్, సమగ్ర అభివృద్ధి అవ్వాలంటే ఆ డిస్ట్రిక్ట్లో, ఆ స్టేట్లో, ఆ కంట్రీలో ఉన్న అందరూ అన్ని వర్గాల, అన్ని ప్రాంతాల ప్రజలు డెవలప్ అవ్వాలి. వారి యొక్క సమస్యలని మనము స్పందించాలి. ఆ విధంగా చూస్తే మనకు ఇప్పుడు ప్రకాశం జిల్లాలో ఉన్న పాపులేషన్స్ 22 లక్షలు ప్రజలు ఉన్నారు. దాంట్లో గిరిజనులు దాదాపుగా 1 లక్షలు ఉన్నారు ఇక్కడ. సో వారికి సంబంధించిన అన్ని రకాల స్కీమ్స్, ముఖ్యంగా ఎడ్యుకేషన్లో ఆల్రెడీ మనకు వివిధ స్కీమ్స్ ఉన్నాయి.
అది తప్ప మనకున్న అదర్ స్కీమ్స్లో కూడా వారి పారామీటర్స్ ఎలా ఉన్నాయి, దాన్ని మనం స్పెషల్ ఫోకస్ పెట్టి ఇంప్రూవ్ చేయడానికి ఒక యాక్షన్ ప్లాన్ పెట్టుకుని మనం ముందుకు వెళ్తామని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఇక్కడ ఉన్న లీడర్స్ అన్ని కూడా ఇక్కడ మన ప్రకాశం డిస్టిక్ ఇక్కడ కావాల్సిన ఏమని ఇక్కడ చెప్పడం జరిగింది. ఇక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ గురించి కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ మనకు ఒంగోలులో ఒక ట్రైబల్ హాస్టల్ కావాలి అని వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా మన జిల్లాలో ఉన్న మిగతా ట్రైబల్ హాస్టల్స్లో కూడా బేసిక్ ఫెసిలిటీస్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ ఎక్కడ ఎక్కడ సరిగా లేదో అక్కడ కూడా అది బాగా చేయాలని చెప్పడం జరిగింది. అదేవిధంగా హెల్త్ ఇండికేటర్స్ని కూడా మనకు ఇక్కడ వెస్టర్న్ ప్రకాశం ఏరియాలో ఎక్కువ ఫారెస్ట్ ఏరియాస్ ఉన్నాయి. అక్కడ కూడా ట్రైబల్ పాపులేషన్స్ కూడా ఎక్కువ ఉన్నారు. అక్కడ ఉన్న మండల్స్లో ఉన్న దూర ప్రాంతాల్లో ఉన్న ఏరియాలో హెల్త్ ఫెసిలిటీస్ బాగా ఉండాలి అని చెప్పడం జరిగింది. అక్కడ కూడా మనము ప్రత్యేక ఫోకస్ పెడతామని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఉన్నారో అటువంటి స్టూడెంట్స్ని ఐడెంటిఫై చేసి వారికి కూడా వారి యొక్క ఎడ్యుకేషన్ని కంటిన్యూస్ చేసే విధంగా ఏర్పాటు చేయాలి అని చెప్పడం జరిగింది. ఇటువంటి ఇంకా ఏమేమి సమస్యలు ఉన్నాయో వాటి అన్నింటినీ కూడా అందరితో, అంటే నేనైతే ఫీల్డ్ విజిట్ ఎక్కువ చేస్తాను. ఫీల్డ్కే వెళ్ళి వారు పీపుల్తో, ప్రజలతో డైరెక్ట్గా ఇంటరాక్ట్ చేసి వారు ఇంకా సమస్యలు ఉంటాయి. సో వారితో ఒకసారి మాట్లాడుకుని వారికున్న సమస్యల్ని ఏమంతో పూర్తిగా అవగాహన తీసుకుని దానికి ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసి మనము ముందుకు వెళ్తామని ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. ఈ సమయంలో మీ అందరికీ కూడా ఒక ఇన్సిడెంట్ని మీ అందరికీ చెప్పదలుచుకుంటున్నాను. ఏంటంటే మొన్నటి రోజున నేను మార్కాపూర్ డివిజన్స్ అక్కడ ఉన్న ఏరియాకు నేను ఫీల్డ్ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. అప్పుడు అక్కడ సబ్ కలెక్టర్ ఆఫీస్లో ఒక లేడీ వచ్చింది, బాగా మాట్లాడింది ఆమె. ఆమె ఎందుకు వచ్చింది, ఒక 2 to 3 application తీసుకుని వచ్చింది. ఫస్ట్ ప్రాబ్లం నాకు చెప్పింది. చెప్పినప్పుడు నేను అనుకున్నాను ఆమెకి ఆ ల్యాండ్ ఇష్యూస్ని చెప్పింది, ఆమెకి ఆ ప్రాబ్లం అని నేను అనుకున్నాను. తర్వాత ఇంకొక అప్లికేషన్ తీసుకుని ఆమె ఆ విషయం గురించి కూడా నాకు చెప్పింది. అప్పుడు పక్కన ఇంకొక అమ్మాయి ఉంది, ఆమె పూర్తిగా డిగ్రీ చదివిన అమ్మాయి. నేను అడిగాను, ఇది మీ ప్రాబ్లమా ఆమె ప్రాబ్లమా? ఆమె ప్రాబ్లం అంది. తర్వాత ఆమె ఏదైతే ఇంకొక అమ్మాయి లేదో పూర్తిగా డిగ్రీ చదివిన అమ్మాయి, ఆమె ఇష్యూ అది. ఆమెని అడిగాను, ఏంటమ్మా మీ ప్రాబ్లమే కదా, మీరే చెప్పండి అన్న.
ఆమె ఒక 5 మినిట్స్ వరకు అంటే ఎక్కువ ఆమె చెప్పలేదు, అంటే అసలు చెప్పలేదు. ఆమెని మరి సంభవ్ ఆమెని ఆమె ప్రాబ్లం ఏంటి అని చెప్పించి నేను తెలుసుకున్నాను. సో ఇప్పుడు మీకున్న సమస్యల్ని, ఇప్పుడు ఇక్కడ ఎక్కువ మంది గర్ల్స్ స్టూడెంట్స్ ఉన్నారు, స్టూడెంట్స్ ఉన్నారు, మీకున్న సమస్యల్ని మీరే చెప్పే ఆ స్టేట్కు మీరు రావాలి. దానికి మీకు బోల్డ్గా మీరు ఉండాలి, ఎవరిని కూడా చూసి భయపడకూడదు. ఇప్పుడు ఈ సందర్భంగా మీ అందరూ కూడా ఇంకొకటి తెలియజేస్తున్నది ఏంటంటే, నేను మీకు ఏ సమస్యలు ఉన్నా కూడా డైరెక్ట్గా ఎప్పుడు కూడా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ని కలెక్టర్గా నన్ను మీరు డైరెక్ట్గా మీరు కాంటాక్ట్ చేయవచ్చు. అదేవిధంగా మండల ఇప్పుడు చూస్తే ఎంఆర్ఓస్, ఎంపీడీఓస్, అదర్ మండల లెవెల్ ఆఫీసర్స్ ఉంటారు, విలేజ్ లెవెల్ ఆఫీసర్స్ ఉంటారు. వారు అందరితో కూడా మీ యొక్క సమస్యల్ని మీరు డైరెక్ట్గా వెళ్ళి మీరు చెప్పాలి. ఇది వారి బాధ్యత. మీకున్న సమస్యల్ని మీకు కావాల్సినవి వారు వినాలి, మిమ్మల్తో మర్యాదతో మాట్లాడాలి. అందరు ప్రజలు మీ సమస్యలు ఏమో అది వినాలి. వెంటనే వారి లెవెల్లో ఏమేమి సరి చేయగలుగుతారో వెంటనే దాన్ని స్పందించాలి. లేకపోయినా వారు నెక్స్ట్ లెవెల్, వారు పై అధికారులు ఎవరు ఉన్నారో వారు దృష్టికి తీసుకురావాలి, దాన్ని ఫాలో అప్ చేయాలి.